సొసైటీ చట్టం కింద ఏర్పాటయ్యే ప్రైవేటు విద్యా సంస్థలకు విద్యుత్ బిల్లుల కమర్షియల్ కేటగిరీ 2 నుండి కేటగిరీ 7లోకి మార్చాలని, జీఎస్టీ బిల్లులను తొలగించాలని, ట్రేడ్ లైసెన్సులను తొలగించాలని, విద్యా సంవత్సరం నిర్వహణ కాల పరిమితిని 5 సంవత్సరాలకు పెంచాలని తదితర పెండింగ్ సమస్యలపై స్పందించే పార్టీలకే తమ సంఘం మద్దతు ఉంటుందని రాజమహేంద్రి unaided colleges and schools association నాయకులు స్పష్టం చేశారు. స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా సమావేశంలో అసోసియేషన్ నాయకులు TK Visweswara Reddy, Tejas school P Kalyan Reddy, mega junior college CH Gangadhar Chowdary, Aditya విద్యా సంస్థలు SP Gangireddy, Shobha public school Suresh, Pragathi విద్యా సంస్థలు సుంకర మురళి, అక్షరాశ్రీ స్కూల్ నాగరత్నం, రమేష్, సూర్యదీప్ స్కూల్ భాస్కర్ తదితరులు మాట్లాడారు. విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో గత కొంతకాలంగా విద్యా వ్యవస్థలో అస్తవ్యస్తమైన విధానాలు జరుగుతున్నాయని, పరిపాలన పరమైన నిర్ణయాల్లో సమన్వయం కొరవడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
స్విచ్ మైక్ బంద్ చేయట్లేదు. రామన్ చూడు, రావణ ఎక్కడ ఉన్నాడు? అన్ని అసోసియేషన్లో కలిసండి, అందరం కలిసి డిగ్రీ కాలేజీల వాళ్ళు, స్కూల్స్ వాళ్ళు, అలా జూనియర్ కాలేజ్ అందరూ కలిసండి. ఉమ్మడి పోరాటం, అందరూ ఉన్నారు. స్కూల్స్ ఆప్స్మా పని లేదు, అలాగే ఏదో బేవర్స్గా మైక్ పని చేయట్లేదు. పత్రికా సోదరులందరికీ కూడా చెప్తాను. అలా అలా సబ్జెక్ట్లోకి వెళ్ళట్లేదు ఇంకా.
పన్ను కట్టుకుని ప్రైవేట్ విద్యా సంస్థలో జాయిన్ అవ్వాల్సినటువంటి లేదు. మేము ఎవరిని నిర్బంధంగా ప్రైవేట్ విద్యా సంస్థలో జాయిన్ అవ్వనట్లేదు. స్వచ్ఛందంగా
రిక్షా పుల్లరైనా సరే వాడు పాపం
అదే మీరు భవిష్యత్తు కోసం జాయిన్ చేస్తున్నారు తప్ప మేము డబ్బులు ఎక్కువ పిండేస్తున్నాము, మా వల్ల వాళ్ళకి అన్యాయం జరుగుతుందంటే ప్రైవేట్ విద్యా సంస్థలకు జాయిన్ అవ్వరండి. ఇది కొంతమంది చేస్తున్నటువంటి అపోహల వల్ల దీనికి ప్రైవేట్ విద్యా సంస్థల్ని ఒక శత్రు వర్గంగా చూపిస్తున్నారు తప్ప
డౌన్లోడ్ చేయకూడదు, ప్రిన్సిపల్ సంతకం లేకుండా ఫీజు కట్టుకునే పరిస్థితి ఉండడు. అయినా మీరు నిర్బంధించి
సార్ ఫీజు, మేము ఫీజు కట్టలేని వాళ్ళకి సార్ అలాగేనండి. మీరు ఏదైతే మీరు చెప్తున్నారో అది కరెక్టేనండి. ఇప్పుడు మేము ఎవరిని కూడా డబ్బు కట్టగలిగితేనే మనం జాయిన్ అవ్వమంటే మేము ఫ్రీగా చెప్తాను అనలేదు. ఇప్పుడు ఆర్టీ యాక్ట్ ఇచ్చారు, ఆర్టీ యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ రియంబర్స్ చేస్తే మేము వాళ్ళకు కూడా ఇస్తామన్నాం. ప్రభుత్వాన్ని ముందుకు రమ్మంటున్నాం. మేము నడపాలి అంటే మా జిఓఎంఎస్ నెంబర్ 1 ప్రకారం స్కూల్స్ నడుస్తున్నాయి. స్కూల్స్ లో అయ్యేటువంటి ఖర్చును బేస్ చేసుకుని, మాకు అయ్యే ఇన్కమ్ అండ్ ఎక్స్పెండిచర్ బేస్ చేసుకుని ఫీజు స్ట్రక్చర్ ఉంటుంది. మేము ముందు ఫీజు జాయిన్ అయినప్పుడే బోర్డులో డిస్ప్లే చేస్తాం, ఈ ఫీజు ఉంటుందని చెప్పి. ఆ ఫీజు కట్టగలిగినటువంటి వాళ్ళు వాళ్ళ మేము ఇచ్చే చదువుకి వాళ్ళు కట్టే ఫీజు బేరీజ్ చేసుకుని మా దగ్గర చదువుతున్నారు తప్ప ఉంటున్నాయండి.
ఎక్కడ డిస్ప్లే చేయండి? మీరు చెప్పింది ఒకలా ఉంది.
సార్, మీరు కావాలంటే స్కూల్స్కి వెళ్ళండి.
ఎక్కడ డిస్ప్లే చేయండి?
ఏ స్కూల్లో ఏ పేరెంట్ కి, సార్ ఒకటి సార్, ఏ స్కూల్లో ఏ పేరెంట్ కి ఫీజు తెలియకుండా ఎవరో జాయిన్ చేయరండి.
మీ స్కూల్లో డిస్ప్లే చేశారు.
ఉన్నది ప్రతి పేరెంట్ కి మెసేజ్ కూడా ఉంటుంది. మీరు పేరెంట్ దగ్గరికి వెళ్ళండి, ఎంత కట్టాలి ఎంత కట్టాలి కూడా ఉంటుంది. రిటర్న్ గా ఇస్తున్నాం, అందరి రిసీట్లు కూడా ఉంటాయి. అందరి దగ్గర రిసీట్లు ఉంటాయి.
కొన్ని స్కూల్స్ లో మీరు సర్టిఫికేట్ కట్టించుకుంటున్నారు, బోర్డు ఉంది.
ఏమండి సార్, ఇప్పుడు నేను మీ మెసేజ్ వచ్చింది సార్, మీకు ఒక మెసేజ్ వచ్చింది. మీ మెసేజ్ లో మీరు ఇంత ఫీజు కట్టాలి, మీరు ఇంత కట్టారని అంటే అర్థం ఏంటండి?
ఎక్కడా లేదండి.
డిస్ప్లే చేసినట్టే కదా అది. సార్, హైడింగ్ వేరు, చెప్పకుండా ఫీజు వసూలు చేయటం వేరు, మేము చెప్పిన ఫీజు వసూలు చేయటం వేరు. చెప్పని ఫీజులు అడిగితే మీరు అడగచ్చు.
చెప్పాలని చెప్తున్నారు తప్ప వాస్తవంగా జరగట్లేదు ఈ విషయం.
ఏమండి ఇప్పుడు?
డిగ్రీ కాలేజెస్, జూనియర్ కాలేజెస్, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్, అపుస్మా కలిపి ఈరోజు ఒక ఆర్గనైజేషన్ మనం క్రియేట్ చేసుకొని దానికి అనుబంధంగా మన సమస్యల మీద పోరాటం చేయాలని రుక్సా అనే ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేసి మేము నెలకొల్పాం. దానికి అనుబంధంగానే మా సంస్థలు అన్నీ కూడా ఉండి వర్క్ చేయాలని. నా పేరు Kalyan Reddy, Andhra Pradesh private schools unaided management association రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నా. మరి ఇవాళ రాష్ట్రంలో 43% విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు గవర్నమెంట్ లెక్కల ప్రకారం. మరి ఎల్కేజీ యూకేజీ విద్యార్థులు కూడా కలుపుకుంటే 50% విద్యార్థులకి ప్రైవేట్ స్కూల్స్ ద్వారా విద్యను అందిస్తాం. మరి రాష్ట్రానికి ఒక గవర్నమెంట్ స్కూల్లో ఒక విద్యార్థిని చదివించడం కోసం 65,000 ఖర్చు అవుతుందని గవర్నమెంట్ లెక్కల్లో చెప్తున్నారు. మరి అంత ఫీజులు మేము కాకుండా తక్కువ ఫీజులకే విద్యను అందిస్తున్నాం. మరి అటువంటి మాకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పేసి అని ఇప్పుడున్న ప్రభుత్వాల్ని, గత ప్రభుత్వాల్ని, రేపు రాబోయే ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తూనే ఉన్నాం మరి అనేక సమస్యల మీద. మరి ఆ సమస్యలన్నీ పరిష్కారానికి ఇప్పుడు ఎన్నికల సమయంలో మరి మా సమస్యల్ని వారి ముందు ఉంటే ఎవరైతే మా సమస్యల మీద స్పందిస్తారో వారి మీద మేము వారు సానుకూలంగా స్పందించాలన్న ఉద్దేశంతో మేము ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్ అండ్ కాలేజెస్ ఒక ఎడ్యుకేషనల్ సొసైటీస్ని మేము పెట్టుకొని దాని ద్వారా స్కూల్స్ని రన్ చేసుకుంటాం. మరి అటువంటి సొసైటీస్ ద్వారా రన్ చేస్తున్న మాకు విద్యుత్ కేటగిరీ 2లో మాకు ఉంది, దాన్ని 7కి మార్చాలని చెప్పేసి అని ఒక డిమాండ్. అదేవిధంగా మాకు ట్రేడ్ లైసెన్స్ అనేది కలెక్ట్ చేస్తున్నారు. సొసైటీలో మేము రన్ చేసే వాడికి మేము ట్రేడ్ లైసెన్స్ ఎలా వర్తిస్తుంది అని చెప్పని గతంలో కూడా విశాఖపట్నం వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కోర్టులో వేస్తే.
స్కూల్స్ కానివ్వండి, జూనియర్ కాలేజీలు కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, మొత్తం 89 ఉన్నాయి. మొన్న స్కూల్స్, జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ ప్రతినిధులు అందరూ కూడా అక్కడ పేపర్ మిల్ దగ్గర కళ్యాణ మండపంలో సమావేశమై మాకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ఒక మెమరాండం లాగా తయారు చేయడం జరిగింది. దాన్ని అన్ని పొలిటికల్ పార్టీస్కి ఇచ్చి వాళ్ళ యొక్క ఎజెండాల్లో పెట్టాలని చెప్పి కోరడం కోసం చెప్పి తయారు చేయడం జరిగింది. ఈ స్కూల్స్, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు అన్నీ కలిసి మరి Rajahmundry unaided colleges and schools association రుక్సా అని చెప్పి ఒక పేరుతోటి స్టార్ట్ చేయడం జరిగింది. దానికి ఒక స్టీరింగ్ కమిటీ కింద మరి ఇక్కడ ఒక 10 మందితో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. టీకే విశ్వేశ్వరరెడ్డి, నేను, ఎస్ మురళీధర్ గారు ప్రగతి కాలేజీ, మెగా గంగాధర్ చౌదరి గారు మెగా కాలేజీ, అలాగే కళ్యాణ్ రెడ్డి గారు తేజస్ స్కూలు ధవళేశ్వరం, ఆయన స్టేట్ ఆప్స్మా వైస్ ప్రెసిడెంట్, అలాగే పి సురేష్ గారు శోభా కాలేజీ, శోభా స్కూలు, అలాగే నాగరత్న గారు అక్షరశ్రీ స్కూలు, గంగిరెడ్డి గారు ఆదిత్య, అలాగే ఏఎన్వి రమేష్ గారు సునంద స్కూలు, అలాగే ప్రసాద్ గారు విఎన్వి ప్రసాద్ గారు ప్రసాద్ స్కూల్స్, అలాగే ఉదయ భాస్కర్ గారు సూర్యదీప్ స్కూలు. ఈ 10 మంది కూడా అంటే అందరూ కూడా సెక్రటరీ కరెస్పాండెంట్స్, మేనేజ్మెంట్కి సంబంధించిన వారు, మేనేజ్మెంట్ రిప్రజెంటేటివ్స్. రాజమండ్రి సిటీ ఎడ్యుకేషన్కి సంబంధించి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎవరికి ఏ ఇబ్బందులు ఉన్నా అన్ని కూడా ఈ 10 మంది కూర్చుని దాని మీద డిస్కస్ చేసి సరైన నిర్ణయాలు తీసుకుని ఎవరికి రిప్రజెంటేషన్ చేయాలో వాళ్ళకి రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది.